ఉపరాష్ట్రపతి ఎన్నికలలో వైసీపీ మద్దతు అటా ఇటా. జీ తెలుగు టీవీ డిబేట్లో పాల్గొన్న తాళ్లూరి విజయకుమార్ కాంగ్రెస్ ప్రతినిధి.
అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేశ అవసరాలకు సంబంధించినంత మేరకు ఎంత మేరకు ఇప్పుడు రెండోది ఇప్పుడు జరుగుతున్నటువంటి
అవకాశం ఉందా పోనీ జయకర్ గారు మద్దతు ఇస్తారా ఎన్డీఏ అభ్యర్థికి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో?
ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు అండి. ఇప్పుడు ఇంకో ఇక్కడ ఇంకా ఇంకా ప్రధానమైనటువంటి అంశం
పోనీ మీ అభిప్రాయం పోనీ మీ అభిప్రాయం పార్టీ ఇంకా డెసిషన్ తీసుకోలేదు, మీ అభిప్రాయం ఏంటి? ఇస్తే బాగుంటుందంటారా, ఇవ్వకపోతే బాగుంటుందంటారా?
నా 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 అభిప్రాయం అయితే బి ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం, ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే చెప్తున్నాను, ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల ప్రకారం బీజేపీ మీద వస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి ఆరోపణలకు నిరసనగా దానికి మద్దతు ప్రకటించకుండా ఉంటేనే మంచిదని నేను అనుకుంటున్నాను.
Right right okay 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 right.
అది నా నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం.
Vijay Kumar గారు, విజయ్ కుమార్ గారు నా ఆడియో క్లియర్గా ఉందా?
నాకు క్లియర్గా ఉంది సార్, క్లియర్గా ఉంది.
యా విజయ్ కుమార్ గారు మీరు ఏం చెప్తారు? యాక్చువల్లీ నార్మల్గా చూసుకుంటే ఇది ఒక ఫార్మాలిటీలో భాగం. ఖచ్చితంగా కూడా పోటీ చేస్తున్నటువంటి ఏవైతే పార్టీలు లేదంటే కూటమిలు ఉన్నాయో దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల మద్దతు కోరేటటువంటి సంప్రదాయం ఉంది. అందులో భాగంగానే ఇది ఫార్మాలిటీగా జరిగిందని ఇటు వైసీపీ కావచ్చు లేదంటే అటు భారతీయ జనతా పార్టీ కావచ్చు చెప్తున్నటువంటి పరిస్థితి.
అవును,
కానీ అప్పటికి గతంలో ఉన్నటువంటి కొంత నెక్సెస్, ఇద్దరి మధ్య ఉన్నటువంటి కొంత మంచి సంబంధాల నేపథ్యంలో మళ్ళీ కొంత అనుమానాలు కలుగుతున్నాయి అనేది కొంతమంది చేస్తున్నటువంటి కామెంట్స్. అంత అనుమానించాల్సినటువంటి అవసరం ఉందంటారా లేదంటారా? కాంగ్రెస్ నుంచి ఏం చెప్తారు?
అనుమానించే అవసరం అవసరం ఉందంటే అవసరం ఉందండి, లేదనుకుంటే లేదు. ఎందుకంటే ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు ఆ సాంప్రదాయబద్ధంగా అడిగారు, సాంప్రదాయంగా పాటించారు అన్నారు. కానీ కాంగ్రెస్ని నామినల్గా అడుగుతారు, మిత్రపక్షాలని స్వపక్షాలని గట్టిగా అడుగుతారు. ఇప్పుడు వైసీపీని అడగడంలో స్వపక్షంగానే వాళ్ళు భావిస్తారు ఎప్పుడు కూడా. ఎందుకంటే గతంలో చరిత్ర చూస్తే
ఇప్పుడు ఒక మాట ఒక మాట ఒక మాట విజయ్ కుమార్ గారు,
ఒక నిమిషం ఒక నిమిషం ప్లీజ్, ఇంటరప్షన్ వద్దు, ఇంటరప్షన్ వద్దు జయకర్ గారు, please continue continue Vijay Kumar గారు
అంటే స్వపక్షం అనేటటువంటి మాటను ప్రయోగించడం కరెక్ట్ కాదు ఆయన.
వినండి,
ప్లీజ్ ప్లీజ్ జయకర్ గారు, నేను మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు చెప్తారు కానీ ప్లీజ్
మీకు సంఘటనలు కూడా చెప్తానండి స్వపక్షం ఎందుకన్నాను.
కంటిన్యూ కంటిన్యూ విజయ్ కుమార్ గారు, పాయింట్ టు పాయింట్ వద్దు, కౌంటర్స్ ప్లీజ్.
అలాగే సార్, అలాగే సార్. ఇప్పుడు గతంలో అన్ని బిల్లులకి అన్ని ఎలక్షన్స్కి, అంటే కేంద్రంలో జరిగే రాష్ట్రపతి ఎలక్షన్ కానీ ఉపరాష్ట్రపతి కానీ స్పీకర్ కానీ అన్నింటికి కూడా వైసీపీ వారు మద్దతు తెలియజేశారు. అడక్క ముందే వెళ్ళి మన విజయసాయి రెడ్డి గారు ప్రతినిధిగా ఉండేవారు కాబట్టి ఆయన ముందుగానే వెళ్ళి కలిసేవారు. అందరికీ తెలిసిన విషయం రాష్ట్రం మొత్తం. తర్వాత మొన్నటికి మొన్న రాహుల్ గాంధీ విషయంలో చంద్రబాబు నాయుడికి రాహుల్ గాంధీకి హాట్ లైన్ ఉందన్నారు. ఇప్పుడు ఏ హాట్ లైన్ ఉందండి? ఏ హాట్ లైన్ మాట్లాడుతున్నారు ఇప్పుడు?
వైసీపీ వారు జగన్ గారితో. కనుక ఎదుటివారి మీద బురద జల్లేటప్పుడు మన మీద కూడా బురద పడుతుందని ఆలోచించాలి. తర్వాత కాంగ్రెస్ అడిగారంటారు, అది సాంప్రదాయం. కాంగ్రెస్ నిన్న ఎంపీలు అందరూ కూర్చున్నారు, ఒక క్యాండిడేట్ ని వేళ మేబీ అదే తమిళనాడు నుంచి తిరుచి ఎంపీ తిరుచి శివగారిని నిలబెట్టచ్చు. అవి అందరూ కూడా ఈ రోజు పేపర్లో వచ్చింది, తర్వాత తెలుస్తుంది కూడా. వాళ్ళు సాంప్రదాయంగా అడిగిన నేను ఇందాక అన్నదాని ప్రకారం స్వపక్షానికి కంపల్సరీగా వాళ్ళు ఒక లెక్కలు వేసుకున్నారు, ఎన్నున్నా సరే ముందుకెళ్తారు కదా. అదే అదే జగన్ గారి ధీమా కూడా. నాకు మోడీ గారు నా గురువు గారు, ఆ గురువు గారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి గురువు అయిన రాజీవ్ గాంధీ గారు బిడ్డకి కాకుండా బిడ్డను విమర్శించి బిడ్డకి సపోర్ట్ చేయకుండా ఆ మోడీ గారికి తన గురువు గారు మోడీ గారికి
ఏ రకంగా సపోర్ట్ చేస్తారు విజయ్ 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 కుమార్ గారు? ఏ రకంగా సపోర్ట్ చేస్తారు? అసలు విభేదించిందే మీ అధిష్టానంతో కదా. మీ అధిష్టానంతో విభేదించి పార్టీ పెట్టుకున్న వాళ్ళు మీ మళ్ళీ మీకు ఏ రకంగా సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మరి మరి రాహుల్ గాంధీ ఎలా సపోర్ట్ చేస్తారని అన్నారండి ఈయన. అది కూడా తప్పే కదా. ఇప్పుడు విభేదించిన వాళ్ళు మమ్మల్ని అడగకూడదు కదా, రాహుల్ గాంధీ ఎందుకు చంద్ర మేము ఎలా పడితే మీకు ఎందుకు, మీరు ఎలా ఉంటారని ముందు చూసుకోండి. ఒక వేలు మన వైపు చూపెడుతున్నాడు, మూడు వేలు మన వైపు చూపెడుతున్నాడు చూపించుకోవాలి కదా. అదే నేను చెప్తున్నాను, రాహుల్ గాంధీ గారిని అడిగే ముందు మీరు మాకేం చేశారు, మేము మీకు చాలా చేసాం, మేము మీకు చేసామంటే ఏ విధంగా చేసాం అనేది మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ముంచేశారు అనేది మీకు తెలుసు. ఇప్పుడు ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఎనభై శాతం మంది కాంగ్రెస్ వాళ్ళే కదండి. మొన్నటిదాకా రా మన జగన్ గారి స్టేట్మెంట్ ఇచ్చే వరకు అందరూ కూడా రాహుల్ గాంధీ జగన్ కలవాలి, ఇవి ఈవీఎం అక్రమాలపై మనం కూడా పోరాటాలు పాల్గొవాలి, రాహుల్ గాంధీ చేస్తాం చాలా మంచిదని ఎంతో మంది వైసీపీ నాయకులు డిబేట్లో కానీ లేకపోతే అనలిస్టులు కానీ చెప్పారు. ఒకసారి ఎప్పుడైతే అక్కడ నుంచి పైన ఆదేశాలు వచ్చాయో ఇక్కడ జగన్ గారు రివర్స్ చేశారు. ముందు రోజునేమో కాంగ్రెస్ పార్టీ మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని పరిపాలించి పదవుల కోసం వెళ్ళిపోయిన
రైట్.
అసలు రెండో విషయం ఏంటంటే, అసలు రాహుల్ గాంధీని విమర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాహుల్ గాంధీని ఏమని విమర్శించారండి? దేశం మొత్తం జరుగుతుంది అని అన్నారులే కానీ తన సన్నిహిత మిత్రులు, రహస్య మిత్రులు, చీకటి మిత్రులు అయినటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా మాత్రం గళం విప్పటానికి, అందున twelve point five percent voting ఎలా పెరిగింది అనేటటువంటి ఒక సమస్యాత్మకంగా ఉన్నప్పుడు, యాభై లక్షల ఓట్లు అధికంగా కౌంట్ చేసినటువంటి పరిస్థితులు కనుక తలెత్తుతున్నప్పుడు, కనీసం ఆంధ్రప్రదేశ్ అనేటటువంటి ఒక అంశాన్ని కూడా ఎత్తకుండా ఎత్తే ధైర్యం చేయలేనటువంటి రాహుల్ గాంధీని విమర్శించాడే తప్ప బీజే బీజేపీని కానీ బీజేపీని కానీ
సమస్య ఎత్తడానికి ఏముందంటే
విజయ్ కుమార్ గారు ప్లీజ్ ఇంటరప్షన్ వద్దు.
విజయ్ కుమార్ విజయ్ కుమార్ మీరు మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడ మీరు మీరు మాట్లాడుతున్నప్పుడు నన్ను మాట్లాడొద్దన్నారు.
విజయ్ కుమార్ గారు ప్లీజ్ ఇంటరప్షన్ ఇంటరప్షన్ వద్దు. విజయ్ కుమార్ గారు కంటిన్యూ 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 జయకర్ గారు కంటిన్యూ
మీరు కూడా సంయమనం పాటించాలి, సంయమనం పాటించాలి.
కంటిన్యూ జయకర్ గారు ప్లీజ్ ప్లీజ్ జయకర్ గారు
నేను మాట్లాడిన తర్వాత మాట్లాడండి. మీ మీకు చేతనైతే నేను మాట్లాడిన తర్వాత మాట్లాడండి, మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడకండి.
జయకర్ గారు కంటిన్యూ కంటిన్యూ జయకర్ గారు ప్లీజ్. విజయ్ కుమార్ గారు మధ్యలో ఇంటరప్షన్ వద్దు దయచేసి ఎవరు కూడాను. యా కంటిన్యూ జయకర్ గారు.
పెద్ద వ్యాఖ్యలు ఎందుకండి
ఇక్కడ నో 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 ఆయన కాదు కాదు ఆయన సమర్థించాడు ఒక విషయంలో.
విజయ్ విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు ఎన్నికల సమయంలో ఎన్నికల సమయంలో సాక్షాత్తు ప్రధానమంత్రి ఎన్నికల ప్రచారంలో వచ్చి వైసీపీని కాంగ్రెస్ ని రెండింటిని ఒకే గాడిన పెట్టినటువంటి పరిస్థితి. వైసీపీని కాంగ్రెస్ ని రెండింటిని ఒకే గాడిన పెట్టినటువంటి పరిస్థితి. ఇప్పటికీ అదే కంటిన్యూ అవుతుంది అనేది బీజేపీ ఆరోపణ. ఏం చెప్తారు మీరేమో వైసీపీ బీజేపీతో కలుస్తుంది అంటున్నారు, కానీ సాక్షాత్తు ప్రధానమంత్రి ఎన్నికల సమయంలో అన్నారు రెండు వేరువేరుగా చూడొద్దు అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పిలుపునిచ్చారు ప్రధానమంత్రి. ఏం చెప్తారు విజయ్ కుమార్ గారు?
సార్? అది మోడీ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం విజయ్ కుమార్ విజయ్ కుమార్ గారు ఒక్క నిమిషం విజయ్ కుమార్ గారు ఒకే ఒక్క నిమిషం ఒక్క మాట కాదు కాదు ఒకే ఒక్క మాట ఒకే ఒక్క మాట ఒకే ఒక్క మాట ఒకే ఒక్క మాట విజయ్ కుమార్ గారు ఒకే ఒక్క మాట.
ప్లీజ్ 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 జయకర్ గారు ఒక్క నిమిషం ప్లీజ్, మనకు సమయం తక్కువ ఉంది, నేను అందరికీ అవకాశం ఇవ్వాలి, అర్థం చేసుకోవాలి. నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తా. విజయ్ కుమార్ గారు కంటిన్యూ.
ఇప్పుడు మస్తాన్ రావు గారు అన్నట్టు ఎప్పుడు కూడా మేమెప్పుడు కూడా మీ మీ వాళ్ళని ప్రదర్శించలే, వాళ్ళ వాళ్ళ మీద పోరాడలేదు అని చెప్పేటటువంటి మస్తాన్ రావు గారు, అంటే టీడీపీ పోరాడకుండా ఉంటే సరిపోతుందా అనేటటువంటి దాన్ని సమర్థించేటటువంటి ఆయన ఆయన ఎక్కడ తప్పు మాట్లాడాడు అని అంటే వాళ్ళు మిత్రపక్షంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి సపోర్ట్ చేశారు అని చెప్తున్నాడు.
చెప్పండి.
అసలు నిజానికి రెండు వేల పంతొమ్మిదికి ఇరవై నాలుగుకి మధ్యలో బీజేపీతో అసలు మిత్రపక్షమే కాదు టీడీపీ, కానీ చేతులు ఎత్తేసింది కదా, కానీ ప్రతిదానికి సపోర్ట్ చేసింది కదా.
Right right okay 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 Jayakar గారు.
అంటే
విజయ్ కుమార్ గారు కంటిన్యూ. విజయ్ కుమార్ గారు కంటిన్యూ
అది అది మస్తాన్ రావు గారికి కనపడట్లేదా?
ప్లీజ్. జయకర్ గారు, ఇక మనకి వైసీపీ నుంచి ఇద్దరు గెస్టులు ఉన్నారు, నేను ఇద్దరికి అవకాశం ఇవ్వాలి.
ఇప్పుడు
మీ ఇద్దరికి అవకాశం ఇస్తే మిగిలిన పార్టీలకు నాకు అవకాశం తగ్గి తగ్గిపోతుంది, దయచేసి అర్థం చేసుకోవాలి. యా విజయ్ కుమార్ గారు కంటిన్యూ.
జయకర్ గారు చెప్పింది విశాఖపట్నంలో అశేష జనావాహిని మధ్య ప్రధానమంత్రి గారిని ప్రశ్నించారంటారు, అడిగారంటారు. అక్కడ కాదండి, ప్రతినిధులు చట్ట చట్టాలు చేసే ప్రతినిధులు ఉన్న సభలో ప్రశ్నించాలి. ఎంపీలతో ధర్నా చేయాలి. ఢిల్లీలో మొన్న ధర్నా మా మీద దాడులు జరుగుతున్నాయని ధర్నా
విజయ్ కుమార్ గారు మీకు తెలియదేమో, రాజ్యసభలో ఇదే విజయసాయి రెడ్డి కొన్ని వందల సార్లు నిలదీశాడు ప్రత్యేక హోదా కావాలని.
ప్లీజ్ ఇంటరప్షన్ వద్దు జయకర్ గారు, అర్థం చేసుకోవాలి. మీరు పాయింట్ టు పాయింట్ కౌంటర్ ఇచ్చిపోతే మళ్ళీ మీకు అవకాశం ఇవ్వలేను. మీరు ఇలా పాయింట్ టు పాయింట్ కౌంటర్ ఇస్తూ పోతే మళ్ళీ అవకాశం ఇవ్వను జయకర్ గారు.
కావలిస్తే కావలిస్తే మీకు వీడియోలు పంపిస్తా, మీకు వీడియోలు పంపిస్తా చూడండి,
జయకర్ గారు సమయం అంతా మీరే తీసుకోవడం కరెక్ట్ కాదు. జయకర్ గారు సమయం అంతా మీరే
ఇప్పుడు
మీకు వీడియోలు పంపిస్తా చూడండి, మీకు ఆధారాలు పంపిస్తా చూడండి.
తీసుకోవడం కరెక్ట్ కాదు. ప్లీజ్ పాయింట్ టు పాయింట్ మీరు కౌంటర్ ఇస్తూ పోతే పాయింట్ టు పాయింట్ మీరు కౌంటర్ ఇస్తూ పోతే నేను మిగిలిన వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, అర్థం చేసుకోవాలి. యా కంటిన్యూ విజయ్ కుమార్ గారు.
ఆయన విజయసాయి రెడ్డి మాట్లాడలేదంటారేంటండి?
విజయ్ కుమార్ గారు కంటిన్యూ.
ప్రశ్నించవలసినప్పుడు ప్రశ్నించాలి. చెవులు మూసుకుంటే ఎదుటోళ్ళు చెప్పింది వినబడదండి. మనం టీవీ డిబేట్కి వచ్చినట్టు జూమ్ లో ఇది పంపిన తర్వాత లింక్ లోకి వస్తేనే మనం వస్తాం. ఇంట్లో కూర్చుని మాట్లాడితే రాదు. అలాగా ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్రంలో కాదు, పోరాడేసిన ఢిల్లీలో నిలదీసిన ప్రధానమంత్రిని అక్కడికి వెళ్ళి సోనియా గాంధీ మెడలు వంచానని మోడీ గారి ముందు మెడలు వంచుకుని మాట్లాడి మనం వాళ్ళు ఇస్తే తీసుకోవాలి, లేకపోతే లేదు, వాళ్ళ దయ మన ప్రాప్తి అని చెప్పింది ఎవరండి? ఆ ఎలక్షన్ లో మాకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఇవ్వండి, నేను నిలదీసేస్తాను, నేను మోడీని కడిగేస్తాను, దులిపేస్తాను అన్న ఆయన తర్వాత వెళ్ళి మెడలో వంచి మన ఆయన ఇస్తే మనం చెయ్యాలి, తీసుకోవాలి, లేకపోతే లేదన్నది ఎవరండి? ఎన్ని విషయాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం పోరాడారు. అది ఆత్మాలోకం చేసుకోండి. మీది కాంగ్రెస్ రక్తమే కదా, కాంగ్రెస్ లో ఉన్నవాళ్లే కదా మీరందరూ కూడా. ఎందుకలా వ్యక్తిగత అభిమానం తెలిపోతున్నారు? రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమండి. రాష్ట్ర ప్రయోజనాలు మళ్ళీ ఒకసారి ఒక బాల్ వచ్చింది మీ కోర్టులోకి, మీరు డిసైడ్ చేయండి. ఈవీఎంల మీద కోర్టుకు వెళ్ళామన్నారు కదా, కోర్టుకి కాదు, మేము కోర్టుకు వెళ్ళాం. వెళ్తే చాలా స్వచ్ఛమైందని చెప్పారు ఎలక్షన్ కమిషన్ వారు. అందుకే రాహుల్ గాంధీ గారు ప్రచ్ఛన్నంగా ఈ మా పోరాటం పోరాడుతున్నారు. మీరు సపోర్ట్ చేయడం మానేసి మీరు రాజశేఖర్ గారి బ్లడ్ రాజశేఖర రెడ్డి గారి బ్లడ్ అయ్యండి, కాంగ్రెస్ బ్లడ్ అయ్యండి, మీరు చేసినది కాంగ్రెస్ విమర్శించడమా? ఇప్పుడు రాహుల్ గాంధీ మీద ఉమ్మేస్తే అది మా పైకి ఉమ్మేస్తే పడుతుందండి.
కాదండి, మీరు కాంగ్రెస్ వాళ్ళు టీడీపీకి సపోర్ట్ చేస్తారా?
Right, okay okay Lakshmanarao గారు,
EVM EVM పెట్టి సపోర్ట్ చేసినట్ట.
కాంగ్రెస్ వాళ్ళు టీడీపీ
రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది
ఓకే
మీ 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 అధ్యక్షురాలు ఏం
ఎలాగొచ్చారు
ఓకే జయకర్ గారు, ఓకే ఓకే విజయ్ కుమార్ గారు, ప్లీజ్ ప్లీజ్ లక్ష్మణరావు గారు.
చేస్తుంది? మీ అధ్యక్షురాలు ఏం చేస్తుందండి?
నూట యాభై ఎలాగొచ్చారు మీకు? రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై వచ్చారు, నూట యాభై ఒకటి ఎలాగొచ్చారు మీకు రెండు వేల పంతొమ్మిదిలో?
మీ మీ అధ్యక్షురాలు ఏం చేస్తుందండి? పసుపు కండవాలు కప్పుకున్నట్టుగా ప్రవర్తిస్తున్నారు కదా మీ మీరు.
చెప్పండి, ఎలా చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదండి, కాంగ్రెస్ పార్టీ టీడీపీకి బి
నూట యాభై ఒకటి ఎలాగొచ్చారు? వచ్చాయా?
రైట్, జయకర్ గారు ప్లీజ్, జయకర్ గారు ప్లీజ్, జయకర్ గారు ప్లీజ్, విజయ్ కుమార్ ప్లీజ్, జయకర్ గారు ప్లీజ్, జయకర్ గారు ప్లీజ్, జయకర్ గారు ప్లీజ్.
టీమ్ గా మారి, కాంగ్రెస్ పార్టీ టీడీపీకి బి టీమ్ గా మారి వ్యవహరిస్తున్నారు కదా. అది ముందు ముందు సరి చేసుకోండి. రాష్ట్ర ప్రయోజనాల తర్వాత ఆలోచిద్దరు కానీ మీరు మళ్ళీ రాష్ట్ర ప్రయోజనాలు అంతటి పెద్ద పెద్ద మాటలు ఎందుకులేండి?
జయకర్ గారు ఇలా వన్ టు వన్ కౌంటర్ ఇస్తే మీ మీరు మాట్లాడినప్పుడు మీరు మాట్లాడినప్పుడు కూడా అందరూ ఇంటరప్ట్ అవుతారు. మీరు ఇలా అందరూ మాట్లాడినప్పుడు ఇంటరప్ట్ అయితే మీరు మాట్లాడినప్పుడు ప్రతి ఒక్కరు ఇంటరప్ట్ అవుతారు. ప్లీజ్, ఇది కరెక్ట్ కాదు ఇది జయకర్ గారు.
మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడకండి.
రైట్ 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 విజయ్ కుమార్ గారు ప్లీజ్, విజయ్ కుమార్ గారు ప్లీజ్, పర్సనల్ గా వెళ్ళొద్దు, పర్సనల్ గా వెళ్ళొద్దు, పర్సనల్ గా వెళ్ళొద్దు.
లేదు, రాహుల్ గాంధీ గారు విమర్శించే స్థాయి మీకు లేదు. కాంగ్రెస్ పార్టీని విమర్శించే స్థాయి మీకు,
రేగ లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు ప్లీజ్ కంటిన్యూ.
మీ స్థాయి రాష్ట్రమే, దేశవ్యాప్తంగా పోరాటం
విజయ్ కుమార్ గారు ప్లీజ్, విజయ్ కుమార్ గారు ప్లీజ్, విజయ్ కుమార్ గారు ప్లీజ్,
విజయ్ కుమార్ గారు ఒక నిమిషం అండి.
అనే స్థాయి మీకు లేదు. మీరు ఏమంటే
విజయ్ కుమార్ గారు ప్లీజ్, పర్సనల్ గా వెళ్ళొద్దు.
లే వినండి విజయ్ కుమార్ గారు, ఆగండి ఒక నిమిషం అండి.
విజయ్ కుమార్ గారు, విజయ్ కుమార్ గారు పర్సనల్ గా వెళ్ళొద్దు.
ఎవరిని ఎవరు అనుకున్న స్థాయి ఎవరికి లేదు.
లక్ష్మణరావు గారు కంటిన్యూ.
విజయ్ కుమార్ గారు ఒక నిమిషం ఆగాల.
ప్రశ్నించడం మీకు అంటే మీరు మూడు
విజయ్ కుమార్ గారు ఒక నిమిషం ఆగండి,
విజయ్ కుమార్ గారు ఆగాలి, ఒక్క నిమిషం ఆగాలి ప్లీజ్.
పొత్తు పెట్టుకున్నారు, direct గా
Yeah right continue.
ఆగండి, అలాగే అలాగే.
Lakshmanarao గారు కంటిన్యూ.
డైరెక్ట్ పెట్టుకుంటే మీరు ఈవీఎంల మీద స్కామ్ అన్నప్పుడు మీరు
విజయ్ కుమార్ గారు, విజయ్ కుమార్ గారు ఒక్క నిమిషం ఆగాలి మీరు. విజయ్ కుమార్ గారు మీరు ఒక్క నిమిషం ఆగాలి.
ఈవీఎంల ద్వారా ప్రజల్ని ఓటు బ్యాంక్ చూపిస్తూనే ఆ ప్రజల ఓట్లు ఈవీఎంల ద్వారా వీళ్ళే వేసుకుని మళ్ళీ అధికారంలో రావడానికి చేస్తూ ఉంటారు. ఏం పగల తీసిందండి బీజేపీ పార్టీ మూడు సార్లు అధికారంలోకి రావడానికి? ఏం చేసిందండి ఆ భారతదేశానికి? నాకేం అర్థం కావట్లేదు.
అలా అంటే లక్ష్మణరావు గారు, అలా అంటే లక్ష్మణరావు గారు టీడీపీ టీడీపీ రాష్ట్రంలో అధికారంలో రాకూడదని, టీడీపీ రాష్ట్రంలో అధికారంలో రాకూడదని బీజేపీ ఏమైనా సాయం చేసిందా అంతకుముందు మీకు?
అరవై సంవత్సరాలు వినావన్న, అరవై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ సార్ సార్ ఇక్కడ ఇక్కడ సార్ ఒక లాజిక్ సార్ శుభ గారు
నూట యాభై ఒకటి వచ్చినప్పుడు, నూట నూట యాభై ఒకటి వచ్చినప్పుడు టీడీపీ రాష్ట్రంలో అధికారంలో రాకూడదని బీజేపీ ఏమైనా మీకు సాయం చేసిందా కేంద్రం ద్వారా నూట యాభై ఒకటి వచ్చినప్పుడు?
sir, no no sir sir no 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 sir
ఇప్పుడు ఎన్నికల్లో ఎన్నికల్లో ఒక
ఒక విషయం,
వినాలి వినాలి సార్. ఇక్కడ బీజేపీ లేదు లేదు
అంటే మీ మీరు మీరు ఈవీఎంలతో గెలిస్తే కరెక్ట్ అంటున్నారు, నూట యాభై ఒకటి వచ్చినా ఎన్ని వచ్చినా.
శివగారు శివగారు శివగారు
సార్, నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు
జయకర్ గారు ఒక్క
శివగారు మనం ఒక విమర్శ చేయడానికి
పార్టీకి ఎటు
నిమిషం, జయకర్ గారు ప్లీజ్.
అన్న లక్ష్మణరావు నా ఒక్క నిమిషం. శివగారు, మనం ఒక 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 విమర్శ చేయటానికి దానికి ఒక దానికి దానికి వెనకాల బోల్డ్ అంత కారణాలు చూపించుకొని మాట్లాడగలగాలి. మీరు నూట యాభై ఒకటి ఇచ్చినప్పుడు వైఎస్ఆర్సీపీకి బీజేపీ ఇచ్చిందా అని అడుగుతున్నారు కదా. మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు Y S R Congress party is not an alliance of B J P, అది గుర్తుపెట్టుకోండి. బట్ నూట అరవై నాలుగు సీట్లు వచ్చినటువంటి ఈ సందర్భంలో టీడీపీ అలయన్స్ అయిన తర్వాత బీజేపీ టీడీపీ అలయన్స్ అయిన తర్వాత నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయన్న సంగతి గుర్తుపెట్టుకోండి.
నేను అందుకే క్వశ్చన్ క్లియర్ గా అడిగా, టీడీపీ అధికారంలోకి రాకూడదు కాబట్టి వైసీపీకి మద్దతు ఇచ్చిందా అని అడిగా నేను. టీడీపీ అధికారంలోకి రాకూడదు కాబట్టి వైసీపీకి ఏమైనా మద్దతు ఇచ్చిందా అని అడిగా నేను.
మీరు ఊరకనే ఏది పడితే అది బురద చల్లేసి దాన్ని మీరు కడుపుకోండి అనేటటువంటి పరిస్థితిలోకి తీసుకురాకండి.
నా క్వశ్చన్ నా క్వశ్చన్ క్లియర్ గా ఉంది, నా క్వశ్చన్ క్లియర్ గా ఉంది. మీరు అలయన్స్ లో ఉన్నారని నేను అనలా, మీరు అలయన్స్ లో ఉన్నారని నేను అనలా. టీడీపీ అధికారంలోకి రాకూడదని చెప్పి వైసీపీకి ఏమైనా మద్దతు ఇచ్చిందా, హెల్ప్ చేసిందా అన్న వెర్షన్లో నేను మాట్లాడాను అంతే.
జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం పోరాట పందాన్ని అనుసరిస్తారు. గతం గతంలో బీజేపీ చేసిన మోసాలు ఇప్పుడు చెప్పారు కదా లక్ష్మణరావు గారు, ఏం ఓడబొడిచిందని మూడు సార్లు గెలిచింది బీజేపీ అని చెప్పారు. ఆయన సూర్యనారాయణ గారు చెప్పాలి, పైనే ఉన్నారు ఆయన, మరి ఆయన చెప్పాలి ఏం ఓడబొడిచిందని చెప్పేసి అన్నారు. ఆ జయసే ఆ శేఖర్ గారు కూడా ఉన్నారు లేదు నాకు తెలియదు, మరి అది వాటికి కూడా సమాధానం చెప్పాలి. బీజేపీ అసలు దేశానికే ఏం ఓడబొడిచింది అంటున్నారు, రాష్ట్రానికి ఏం చేయలేదు అంటున్నా నేను, రాష్ట్రానికి ఏం చేయలేదు అంటున్నాను. అందుకనే పోరాట పందాన్ని తీసుకోండి, ప్రజల మద్దతు మీకు వస్తుంది అని చెబుతున్నా నేను. అది మర్చిపోయి శేఖర్ గారు మస్తాన్ రావు గారు అది అన్నారు, మస్తాన్ రావు గారు ఇది అన్నారు అంటున్నారు. బాలు మీ కోర్టులో ఉంది, ఇప్పుడు నిలదీయండి, అవకాశం వచ్చింది, ప్రజలు మీ వెనకాల ఉంటారు, ముందుకు నడిపిస్తారని చెబుతున్నా నేను.
రైట్ రైట్
ఓటు చోరీ జరిగితే సీట్లు మా సీట్లు ఎందుకు తగ్గుతాయండి?
చిన్న ఇంటరప్షన్ సూర్యనారాయణ రాజు గారు, చిన్న ఇంటరప్షన్ ఏంటంటే ఈవీఎంలు అవుట్డేటెడ్, ఈవీఎంలు అవుట్డేటెడ్.
కర్ణాటకలో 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 కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి.
ఇప్పుడు ఏకంగా ఎలక్షన్ కమిషనే ఈవీఎంలు అవుట్డేటెడ్, ఈవీఎంలు అవుట్డేటెడ్.
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి.
సూర్యనారాయణ రాజు గారు ఈవీఎంలు అవుట్డేటెడ్. ఇప్పుడు ఏకంగా ఎలక్షన్ కమిషనే మీకు సహకరిస్తుంది అనేది ఆరోపణ, అదే ఓట్ చోరీ అంటున్నారు.
సోనియా గాంధీ మీద పోరాడినా లేకపోతే మోడీ మీద పోరాడినా పోరాటం అనేది పోరాటం అనేది మా బ్లడ్ లో ఉన్నటువంటిది కాబట్టి ఖచ్చితంగా పోరాడతాం. పోరాడటం పోరాడటమే. మా పోరాటానికి తగినటువంటి ఫలితాలను కూడా ఖచ్చితంగా సాధి. ఇప్పుడు విజయ్ కుమార్ గారు మీరు తలకాయ ఊపినంత మాత్రాన ఏం కాదు, ఎందుకంటే ఎలా గుంతలో తొక్కాలి, ఎలా ఎలా గుంతలో తొక్కాలి, ఎలా భూస్థాపితం చేయాలి అనేది ఆంధ్రప్రదేశ్.
రైట్ రైట్ ప్లీజ్ మళ్ళీ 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 వన్ టు వన్ వెళ్ళొద్దు జయకర్ గారు. రైట్ విజయ్ కుమార్ గారు కంక్లూడ్, విజయ్ కుమార్ గారు కంక్లూడ్. మీ పాయింట్ చెప్పారు విజయ్ కుమార్ గారు, టైం అయింది, నేను క్లోజ్ చేస్తా ప్లీజ్. ప్లీజ్ జయకర్ గారు, జయకర్ గారు ఓకే, నేను మీ పాయింట్ తీసుకున్నా జయకర్ గారు ప్లీజ్.
నేను ఒక మాట చెప్పనివ్వండి, ఒక్క మాట, ఒకే ఒక్క మాట చెప్పనివ్వండి, ఒకే మాట చెప్పనివ్వండి. ఇంత ఇంతగా ఈవీఎంల గురించి గొడవ జరుగుతున్నప్పుడు ఇదే ఇదే రాహుల్ గాంధీ గాని లేదా రాహుల్ గాంధీ గాని లేదా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గాని, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ గాని ఇక్కడ తెలుగుదేశాన్ని ఎందుకు విమర్శించట్లేదు? తెలుగుదేశానికి అడుగులకు మడుగులు ఎందుకు ఎత్తుతున్నారు? తెలుగుదేశానికి బీ టీమ్ గా ఎందుకు మారి ప్రవర్తిస్తున్నారు అనేటటువంటి దానికి కూడా విజయ్ కుమార్ గారు సమాధానం చెప్పి మిగతా వాటికి సమాధానం చెప్తే బాగుంటుంది.
Right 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 Vijay Kumar గారు కంక్లూడ్ ప్లీజ్. విజయ్ కుమార్ గారు కంక్లూడ్, వన్ మినిట్ లో కంక్లూడ్ చేయాలి ప్లీజ్.
చంద్రబాబు నాయుడు గారు బి మేము చంద్రబాబు నాయుడు గారు బీ టైం అయితే జగన్ గారు మోడీ గారికి బీటీఎం, దానికి ఒప్పుకుంటారా? తర్వాత కంక్లూడ్ అంటున్నారు కాబట్టి చెప్తున్నాను నేను. ఇప్పుడు జగన్ గారు ఇప్పుడు సోనియా గాంధీ గారు మెడలు వంచారు మెడలు వంచారు అన్నారు కదా, మోడీ గారి మోడీ గారి మెడలో వంచుకుంది వంచలేకపోయినదే నా క్వశ్చన్. అందుకే నేను బుర్రూపాను, ఎందుకంటే మీరు ఇంకా కూడా మబ్బులో ఉన్నారు. వాస్తవాలు ఒకరేంటి, వాస్తవాలకు వచ్చి రాహుల్ గాంధీ గారిని కలవండి. రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్ ఒకదాని కోసం మాట్లాడడానికి లేడు, దేశం మొత్తం కోసం ఉన్నాడు. ఇక్కడ ఇద్దరు కూడా మోడీ గారు తొత్తులేనప్పుడు ఏం మాట్లాడతారు? మీరు అర్థం చేసుకోండి. మీరు ఇద్దరు కూడా ఇటు టీడీపీ చంద్ర చంద్రబాబు నాయుడు గారు, అటు జగన్ గారు వైసీపీ, ఇద్దరు కూడా మోడీ గారి తొత్తులే. పవన్ ఇక్కడ ఇంకేముంది ప్రతిపక్షం? మస్తాన్ గారు చెప్పినట్టు ఇరవై ఐదు ఇరవై ఐదు మీరే కదా. మీరు ఎవరిని ఎవరిని అడగాలి ఈవీఎంల కోసం? కోర్టులు వేయడం ఈవీఎం
సోదరా సోదరా విజయ్ కుమార్, నేను అడిగేది అదే. ఇప్పుడు మేము మెడలు
ఎలక్షన్ కమిషన్
లేదు, మళ్ళీ ఇంటరప్షన్ వద్దు జయకర్ గారు ప్లీజ్.
వంచలేకపోయామని నువ్వు విమర్శిస్తున్నావు కదా సోదరా విజయ్ కుమార్, ఒకటే ఒక ఒక ప్రశ్న.
జయకర్ గారు జయకర్ గారు వైసీపీ వెర్షన్కి ఇంకా ఇంకా లక్ష్మణరావు గారు ఉన్నారు, ప్లీజ్ ప్లీజ్ ఆగాలి జయకర్ గారు.
ఇప్పుడు విమర్శ మేము మెడలు వంచలేదంటున్నావు కదా, ఇప్పుడు వీళ్ళ వీళ్ళ పదహారు సీట్ల మీద ఆధారపడింది కదా, ఇప్పుడు ప్రభుత్వం వీళ్ళ పదహారు సీట్ల మీదే ఆధారపడి ఏర్పడింది కదా.
కంక్లూడ్ అయిన ఇంటరప్షన్ వద్దు జయకర్ గారు ప్లీజ్. జయకర్ గారు ఇది కరెక్ట్ కాదు, జయకర్ గారు ఇది కరెక్ట్ కాదు, కంక్లూడ్.
మరి అంటున్నా.
శివ గారు.
మీరు ఈవీఎంలు ఎవరండి ఎక్కడి నుంచి వస్తాయి?
విజయ్ కుమార్ గారు ఓకే, విజయ్ కుమార్ గారు ఓకే, ప్లీజ్ టైం లేదు. మస్తాన్ రావు గారు
సార్, ఇప్పుడు ఎవరు మనం చర్చించుకున్నా ఏం చేసినా ఇరవై ఐదు మందికి ఇరవై ఐదు మంది రాజ్యసభలో ఎంతమంది సభ్యులు ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తారో మొత్తం కూడా బీజేపీకి ఓటు వేయబోతున్నారు. ఇది నిజం, ఇది నిజం, ఇది నిజం. వీళ్ళకి రాష్ట్ర ప్రయోజనాలు పట్టవు, దానిలో అనుమానం లేదు.
చూద్దాం చూద్దాం మస్తాన్ రావు గారు ఏ డెసిషన్ తీసుకుంటారు. ఇంకా వైసీపీ అఫీషియల్గా అయితే ఏం డెసిషన్ తీసుకోలేదు కదా. సో మచ్ మస్తాన్ రావు గారు, thank you so much. Vijay Kumar గారు thank you so much. Lakshmanarao గారు thank you so much. Jayakar గారు thank you so much. Suryanarayana Raju గారు అందరికీ కూడా ధన్యవాదాలు. ఓవరాల్ గా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ మద్దతు కోరుతూ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీ అధినాయకత్వం నుంచి ఫోన్లు రావడం కొంత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశమయ్యాయి. అయితే వైసీపీ ఏ స్టాండ్ తీసుకోబోతుంది? నేను శివకుమార్ రొక్కం.